మా ఆవిడంటే నాకు చాలా ఇష్టం, మా ఆవిడ దగ్గరికి వెళ్ళి అడుగుతాను. ఆమె దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆమెనది మా నాన్న 2 ప్లాట్లు, 22 తులాల బంగారము, పెద్ద ఫంక్షన్ హాల్లో మల్లికా గార్డెన్ లాంటి ఫంక్షన్ హాల్లో పెళ్ళి, మీ తరఫున వచ్చినటువంటి అందరు 5 మంది ముత్తైదులతో సహా మిగతా వాళ్ళకందరికీ పట్టు చీరలు, మహంకాళి స్ట్రీట్లో పోయి తెచ్చిన పట్టు చీరలు తెచ్చి పెట్టినాక మళ్ళీ నీ పాపంలో నాకేం పార్ట్నర్షిప్ ఉంటుంది అన్నది ఆమె. ఆయనకు వెంటనే ఇది ఎక్కడ కర్మరా బాబు, నేను నిన్న మొన్నటి వరకు ఎంత ఉత్సాహంగా ఉంటాని, ఇప్పటి వరకు 120 స్పీడ్లో కారు నడుపుకుంటూ పోయినవాడు వెంటనే పరిగెత్తుకొని వచ్చేశాడు. చాలా నీరసంగా నిస్సత్తుగా వచ్చి మహర్షుల ముందు నిలబడ్డారు. ఏమైందా బాబు, ఏమన్నారు మీ వాళ్ళంతా? ఏమో సార్, వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళ అగ్రిమెంట్లో లేదంటున్నారు, ఈ పాయింట్ రాయలేదంటున్నారు అని అన్నాడు. అంటే అప్పుడు ఆయన జ్ఞానోదయం కలిగించడానికి నీకు మంత్రోపదేశం చేస్తామని రామ మంత్రోపదేశమే చేసిరట. రామశబ్దం ఓం శబ్దమే. రాలో ఉండేటటువంటి ఆ మ ఓంలో కూడా ఉన్నాయి. ఓం అనేటటువంటిది తస్య వాచక ప్రణవ, పరమేశ్వరుడి యొక్క నామం ఏదైనా ఉందంటే దాని పేరు ఓం. రామ్, ఈ రెండు శబ్దాలు ఒకటే. ఆ ఓం శబ్దాన్ని నీకు చెప్తామన్నారు వాళ్ళు, రామ్ శబ్దాన్ని నీకు చెప్తామని చెప్పారు. జపం చేస్తూ ఉండమన్నారు. ఆయన జపం చేస్తూ ఉన్నాడు. జపం చేస్తూ ఉంటేనట ఆయన మీద పెద్ద పుట్ట పెరిగిపోయిందంట. అంటే మనం ఏదైనా ఒక వస్తువు పడేస్తే మనం దాన్ని పట్టించుకోకపోతే చెదలు పడుతుంది అంటాం కదా, అట్లాంటి పుట్ట పెరిగిపోయింది. పుట్ట పెరగడం అంటే మనం ఆ పుట్ట పెరిగితే మనుషులు ఎట్లుంటారని మనకి ఇదో ప్రశ్న మళ్ళా. ఎందుకంటే మనకు అసలైనటువంటి ప్రశ్నలు ఏం కానీ ఉపనిషత్తు ఋషుల్లాగా మాట్లాడతాం మనం. ఒక ఆమె నాకు ఫోన్ చేసింది, మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసినాం, దేవుణ్ణి ఇయ్యాల కదిలియాలన్నా రేపు కదిలియాలన్నా అన్నది. మీ ఆయనకు చెప్పి ఆయన చెప్తాడు ఎప్పుడు కదిలియాలని నేను చెప్పాను.